Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీగా గోబీ పకోడాని కరకరలాడుతూ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ కేజీ కాలీఫ్లవర్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ కాలీఫ్లవర్కి ఉన్న లీఫీ పార్ట్ మొత్తం రిమూవ్ చేసేయాలి. లీఫీ పార్ట్ని సపరేట్ చేశాక కాలీఫ్లవర్ని కట్ చేసి చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. చూడండి, కాలీఫ్లవర్ని ఇలా హ్యాండ్స్తో అయినా సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే నైఫ్తో అయినా కట్ చేసేయచ్చు. చూడండి, అన్నింటినీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని డిప్ అయ్యేలాగా వాటర్ వేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ కాలీఫ్లవర్ని బాయిల్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనం టూ మినిట్స్ కైనా ఎక్కువ టైం బాయిల్ చేసినా కూడా మనకి ఆ గోబీ అనేది క్రిస్పీగా ఉండదు. So just two minutes high ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్డ్ అయిన గోబీని ఇలా ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా గోబీని అన్నింటినీ స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ ఏమి లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఎంఎస్ స్పైసెస్ వల్ల వెజ్ మసాలా అయితే యూస్ చేస్తున్నాను. మనకి gobi pakoda, వెజ్ మంచూరియా ఇలా వెజ్ రిలేటెడ్ ఏవైనా చేసేసుకోవచ్చు. అండ్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో ఉంటుంది. వెజ్ మసాలాని వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా బాయిల్ చేసుకున్న గోబీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గోబీలోకి వెజ్ మసాలాని తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే స్పూన్తో మిక్స్ చేస్తున్నాను, మీరు హ్యాండ్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ గోబీకి వెజ్ మసాలా ఎక్కువగా కనబడట్లేదు. ఇప్పుడు ఇంకాస్త వెజ్ మసాలాని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇంకాస్త వాటర్ వేసి మరోసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గోబీకి వెజ్ మసాలా పట్టేలాగా మిక్స్ చేసుకొని మనకి ఇలా కలర్ఫుల్గా కనిపించాక పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని gobi pakoda డిప్ అయ్యేంతలా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయ్యాక విడివిడిగా పకోడాని వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా గోబీ ముక్కల్ని తీసుకున్నాక వెంటనే టర్న్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అలానే ఫ్రై చేయండి. టూ మినిట్స్ అయినాక స్లోగా టర్న్ చేస్తూ gobi pakoda క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ gobi pakoda ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ సెకండ్ రౌండ్లో కూడా ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి విడివిడిగా గోబీ పకోడాని వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా గోబీ ముక్కల్ని తీసుకున్నాక టూ మినిట్స్ అయినాక స్లోగా టర్న్ చేస్తూ గోబీ పకోడాని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం ఇంకొంచెం సేపు ఎక్కువ టైం తీసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్ ఏం లేకుండా ఈ స్ట్రైనర్ నుండి టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ థర్డ్ బ్యాచ్లో కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక విడివిడిగా పకోడాని వేసేసుకోండి. ఇలా విడివిడిగా గోబీ ముక్కలను అన్నింటినీ వేసుకున్నాక వెంటనే టర్న్ చేయకుండా టూ మినిట్స్ అయ్యాక స్లోగా టర్న్ చేయండి.
మీకు gobi pakoda ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలంటే మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి gobi pakoda చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ మనకి gobi pakoda light brown colour వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇంత ఈజీ ప్రాసెస్లో గోబీ పకోడాని ఇంత సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో. సో మీరు కూడా ఇంతే క్రిస్పీనెస్గా చేయాలంటే నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవ్వండి. మీకు నేను చేసిన దానికన్నా ఇంకా బెటర్గా వస్తాయి. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.